దీన్ని ఇట్లా ఆర్కియాలజీ చూస్తున్నారా మీరు?
ఆర్కియాలజీ.
సెక్యూరిటీ ఆర్కియాలజీ అంటారు. మరి నంది ఎక్కడ ఉంది?
ఇదిగో సార్,
సార్ ఇక్కడ ఉంది.
విరిగింది సార్ కొద్దిగా.
మొత్తానికి పగలగొట్టలేదు.
అంటే
తిరుపతి పుట్టు పూర్వం లేచేటప్పుడు.
ఈ డీకోడ్ చేసే అతను మనకు బాపట్లో ఉన్నారు సార్.
ఎవరా ఇవి? అది తెలుగే ఇది. సాయి గారా?
బాపట్లో ఏజీ కాలేజీలో చేస్తారు.
తెలుగే కదా ఇది?
కన్నడ సార్.
కన్నడానా ఇది? తెలుగు కూడా ఏమవుతుందంటే 1000-1200 సంవత్సరాల క్రితానికి ఇప్పటికి చాలా మార్పులు వచ్చేస్తుంటది.
తెలుగు కూడా మిక్స్
అప్పుడు అక్షరాల్ని మనం కష్టంగా చదువుతాం. లైన్లలో ఆయన గణపతి దేవుడు అభయ శాసనం, మన కాకతీయుల ఫౌండర్ గణపతి దేవుడు ఏమని అంటే, ఇది ఇంతకు ముందు పెద్ద రేవు. ఈ రేవు అంటే వ్యాపారులకి దొంగలు కానీ ఇతర ఏదైనా వాటి నుంచి నాదే బాధ్యత అని ఇచ్చాడు ఆయన రాజు.
అవును సార్, వాటర్ సార్. అవును అవును.
సో దొంగల నుంచి మీకు ఎటువంటి ప్రమాదం ఉండదు, అభయ శాసనం.
మోటుపల్లి అభయ శాసనం.
దొంగలు ఎవరు దోచుకోరు, కేవలం ప్రకృతి విపత్తులు తప్ప మిగతా అన్నిటి నుంచి నేను రక్షిస్తాను అని వేసాడు ఆయన. దీని అభివృద్ధికి ఏం చేయొచ్చు ఒకసారి ఉన్నాడు.
ఇక్కడ ఉండేది సార్ నంది.
ఇంకేదైనా డెవలప్ చేయడానికి టూరిస్టులు వచ్చి పోయేటప్పుడు కొద్దిగా ఆగి.